హాయ్ అండి, మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారా? పండక్కి అత్తమ్మకు నాకు పట్టు చీరలు కావాలంటే ఎన్పి ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసాం. ఎన్పి ఫ్యాషన్స్ కే ఎందుకంటారా? కలెక్షన్స్ బాగుండి ప్రైజెస్ రీజనబుల్ గా ఉంటే ఎక్కడికైనా వెళ్ళి శారీస్ తెచ్చుకుంటాం కదండి, అందుకే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనకు పట్టు శారీస్ మార్కెట్ రేట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైజెస్ కే దొరుకుతాయండి. ఈ స్టోర్ స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ శారీస్, డైలీ వేర్ శారీస్ ఏవి ఉండవు, కంప్లీట్ గా పట్టు శారీస్ మాత్రమే ఉంటాయండి. ఇక్కడ మనకి పట్టు శారీస్ 2650 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 20,000 వరకు బ్రైడల్ శారీస్ వరకు అన్ని ఉంటాయి. మీకు బయట 4-5 వేలకు దొరికే చీర ఇక్కడ కేవలం 2650కే ఇచ్చేస్తున్నారు. వీళ్ళ దగ్గర స్టాక్ తీసుకొని బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. వీళ్ళు ఇంత తక్కువ రేట్కే ఎందుకు ఇస్తారంటే వీళ్ళది చిన్న షాపు, మెయింటెనెన్స్ తక్కువ ఉంటది, అలాగే ఓన్ మగ్గాల మీద నేపిస్తారు కాబట్టి. శాంపుల్ కి కొన్ని శారీస్ కలెక్షన్ వీళ్ళకి చూపిస్తాను. ఇవి వచ్చేసి ప్యూర్ కంచిపట్టు లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవి మనకి 7500 పడుతుంది. మార్కెట్ లో ఇవే శారీస్ 10,000 అలా సేల్ చేస్తారు. కావాలంటే కంపేర్ కూడా చేసుకోవచ్చు, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఇవి గ్యాప్ బార్డర్ అండి, ఇవి కూడా 7500. ఈ శారీస్ చూసారా, ఇవి కూడా ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. ఇవి 6500 కి వస్తాయి. ఇవి 5500. ఇందులో కలర్స్ చూసేద్దామా? ఇవి వచ్చేసి ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్. ఇవి ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి 3500 అండ్ ఇవి 4500. మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ లో ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. ఇంటి దగ్గర నుంచి బుక్ చేసుకుంటే మీ ఇంటికి కూడా కొరియర్ పంపిస్తారు. ఇంతకీ వీళ్ళది లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? Secunderabad Mahankali temple opposite police station లో ఉన్న సెకండ్ గలీలో ఉన్న ఫస్ట్ రైట్ కి వెళ్తే ఎన్పి టెక్స్టైల్స్ అనేది వస్తుంది. ఇంకా ఫర్దర్ గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద వీళ్ళ నంబర్ ని కూడా మెన్షన్ చేస్తున్నాను, కాల్ చేసి కనుక్కోవచ్చు. వీళ్ళు న్యూ ఇయర్ సందర్భంగా December 30th వరకు శారీస్ మనకి హోల్సేల్ లో అందించడమే కాక 5 to 10% extra discount కూడా ఇస్తున్నారండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీ చుట్టాలకి కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. చాలా అమౌంట్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching.